Welcome to Bird Media. నేను వైష్ణవి. ఇప్పుడు జాతీయ స్థాయిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభావం పతనంపై ఉందని స్పష్టంగా కనిపిస్తోంది. అయితే మొన్నటి ఎన్నికల్లో ఘోర పరాజయాన్ని ఎదుర్కొంది వైసీపీ. మరి ఆ పార్టీ కేవలం నాలుగంటే నాలుగు ఎంపీలే గెలిచారు. నూట డెబ్బై అసెంబ్లీ స్థానాల్లో మేము ఇంకా రెచ్చిపోతాం, why not one seventy five అన్నారు. కానీ పదకొండు మాత్రమే వైసీపీ వసూళ్లు సాధించింది. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాల ప్రకారం ఏపీ శాసన మండలిలో పార్టీకి ముప్పై మంది ఎమ్మెల్సీలు ఉండాలి. మరి కేంద్రంలో మాట్లాడడానికి రాజ్యసభలో పదకొండు మంది సభ్యులు ఉన్నారు. మరి అలాంటి టైంలో టీడీపీకి రాజ్యసభలో కనీస ప్రాతినిధ్యం కూడా లేదు. మరి ఇదే పరిస్థితి పార్టీకి రాష్ట్రంలో ఎక్కువ బలం ఇస్తోందని చెప్పొచ్చు. కానీ ప్రస్తుతం ఆ బలమే క్రమంగా తగ్గటం అయితే స్టార్ట్ అయింది. మరి ఇప్పుడు వైసీపీ మండలిలో గనక పరిస్థితి మరింత ఆసక్తిగా ఉంది. శాసన మండలిలో వైసీపీకి ముప్పై ఎనిమిది మంది ఎమ్మెల్సీలు ఉన్నారు. ఆరుగురు రాజీనామా చేసి ఇప్పటికే కూటమి పార్టీల్లోకి షిఫ్ట్ అయిపోయారు వాళ్ళు. మరి ఈ రాజీనామాలు మండలి చైర్మన్ మోషేన్ రాజు ఇంకా ఆమోదించకపోవటం వల్ల సంఖ్య సున్నితంగా అట్లా స్టాండర్డ్గా ఉంది. లేకపోతే వారితో పాటు ఇంకో పది మంది ఎమ్మెల్సీలు తగ్గి కూటమి పార్టీలకి ఎక్కువ ప్రాతినిధ్యం వహిస్తుంది. ఉపాధ్యాయులు, స్థానిక సంస్థలకు సంబంధించిన ఎన్నికల బలం కూడా మారుతోంది. ఒకవేళ అటువంటి సిచ్యువేషన్ జరిగితే మండలి చైర్మన్పై అవిశ్వాస తీర్మానం పెట్టి పదవి నుంచి దింపే అవకాశం కూడా ఏర్పడింది. అందువల్లే ఈ పరిస్థితిని వైసీపీ శాసన మండలిలో తాత్కాలిక బలం చూపించడానికి ఉపయోగపడుతుంది. కానీ దీర్ఘకాలికంగా అయితే వైసీపీ పార్టీ బలహీనతని సూచిస్తోంది. ఇంక దీన్ని రాజ్యసభలో చూస్తే పరిస్థితి మరింత దారుణం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత పార్టీకి పదకొండు మంది సభ్యులు ఉన్నప్పటికీ ఇక మోపిదేవి వెంకటరమణ, బీదా మస్తాన్రావు, ఆర్ కృష్ణయ్య రాజీనామా చేసేశారు ఇప్పటికే. మరి వీరి రాజీనామా వల్ల వైసీపీ బలం ఎనిమిదికి తగ్గిపోయింది. దాంతోపాటు విజయసాయి రెడ్డి కూడా ఆయన అనేక రకాలుగా అది చేసి ఇది చేసి రాజీనామా చేశారు. మరి పార్టీ ద్వారా వచ్చిన రాజ్యసభ పదవిని కూడా బోనా కొద్దని వదిలేశారు. మరి ఈ పరిణామాలన్నీ చూస్తే వైసీపీ పార్టీ బలం మరింత ఇరుకున పడినట్లయింది. మరొక వైపు జూన్ వరకు వైసీపీకి చెందిన ఆళ్ల అయోధ్య రామిరెడ్డి, పిల్లి సుభాష్ చంద్రబోస్, పరిమళ్ నత్వానివి కూడా పదవీ విరమణ చేసుకోబోతున్నారు. టీడీపీకి చెందిన సతీష్ కూడా ఈ నెలలోనే పదవీ విరమణకు వస్తున్నారు. మరి ఈ పరిణామాల తర్వాత వైసీపీకి ప్రస్తుతం ఉన్న ఎంపీలు కనుక చూస్తే ఏడుగురు కాస్త నలుగురిగా మాత్రమే ఉన్నారు. దాని ద్వారా రాష్ట్రంలో ఎమ్మెల్సీల సంఖ్య తగ్గిపోతుంది, కేంద్రంలో కూడా వాళ్ళకి రాజ్యసభలో బలం కూడా పడిపోతుంది. మొత్తంగా ఇప్పుడు ఈ పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజకీయంగా పెద్ద లోటే. శాసన మండలిలో అధిక బలం ఉండలేకపోవడం, రాజ్యసభలో వీళ్ళ సభ్యుల సంఖ్య తగ్గిపోవటం ద్వారా పార్టీ ప్రభావం ప్రతిష్టాత్మకంగా తగ్గిపోతుంది. అంతేకాకుండా ఇప్పుడు కూటమి పార్టీలు, ఇతర రాజకీయ ప్రతిపక్షాలు ఈ సున్నిత సమయంలో తమ ప్రాతినిధ్యాన్ని పెందించుకునే అవకాశాలు ఉంటాయి. ఇక వైసీపీ నాయకత్వానికి ఎలాంటి వ్యూహాత్మక చర్యలు తీసుకోవాలో సమయస్ఫూర్తిగా ఆలోచన అయితే అవసరం ఉంది.
ఈ పరిణామాలు పార్టీకైతే ఓన్లీ సంఖ్యలో, నెంబర్లో మాత్రమే కాదు, వాళ్ళ రాజకీయ విశ్వాసం, ప్రజల్లో వాళ్ళ ప్రభావం, వాళ్ళ గుర్తింపు పరంగా కూడా సమస్యలు అయితే ఖచ్చితంగా వస్తాయి. మరి భవిష్యత్తులో గనక జగన్ పార్టీ తన బలాన్ని, ప్రభావాన్ని గనక పునరుద్ధరించుకోకపోతే రాష్ట్రంలో ఆ స్థానం మరింత తగ్గే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు రాజ్యసభలో ఉన్న సభ్యుల స్థిరత్వం, పార్టీ దృఢత్వమే కీలకంగా మారుతుంది వైసీపీలో. మరి జగన్ ఏ స్టాండ్ తీసుకుంటారో చూడాలి. దీనిపైన మరిన్ని అప్డేట్ల కోసం చూస్తూనే ఉండండి birdmedia.